హైదరాబాద్ నగరంలోని అక్రమ కట్టడాలపై హైడ్రా దూకుడు కొనసాగుతూనే ఉంది. ఎలాంటి ఒత్తిడులకు లెక్క చేస్తున్న దాఖలాలు కనిపించడం లేదు. హైడ్రా ఏర్పాటు ఉద్దేశం ఏంటో ముందే నిర్ణయం జరిగినందున అదే రూట్లో దూసుకుపోతుంది. ప్రభుత్వం నుంచి వస్తున్న సూచనలు, ఆదేశాలు మాత్రమే తనకు టాప్ ప్రయారిటీ అని తన చేతల ద్వారా చెబుతోంది. హైడ్రాకు సీఎం రేవంత్ రెడ్డి ఇండిపెండెంట్ స్టేటస్ ఇచ్చేశారు. దానికి చట్టబద్ధత కూడా తీసుకువచ్చారు. పలు అదనపు అధికారాలను కట్టబెట్టారు. ఆదేశాల కోసం ఎదురు చూడకుండా ముందుకు వెళ్లేందుకు హైడ్రాకు మరిన్ని అధికారాలు వచ్చేశాయి. దూకుడును కొనసాగించేందుకు కావలసిన స్టాఫ్ను కేటాయించారు. పోలీసులతో పాటు మరికొంతమంది అవుట్సోర్సింగ్ విధానంలో కేటాయించారు. ఒకప్పుడు ఇద్దరు ముగ్గురుతో ఉన్న హైడ్రా వ్యవస్థ ఇప్పుడు సంఖ్యాబలం పెంచుకుంది. ఇక హైడ్రా పరిధిని సిటీ వరకే పరిమితం చేయకుండా విస్తరించారు. హైడ్రా దృష్టికి మరో కీలక అంశం చేరింది. కొందరు అధికారులు కొన్ని చోట్ల హద్దులు మార్చి తప్పుడు పత్రాలు సృష్టించినట్లుగా విచారణలో వెలుగులోకి వచ్చింది. వాటిని చట్టబద్ధంగా ఎదుర్కొనేందుకు హైడ్రా సిద్ధమవుతోంది. అవసరమైతే కేంద్ర సంస్థ నుంచి సహాయం తీసుకునేలా ప్లాన్ చేస్తున్నారు. నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ నుంచి నలభై ఐదేళ్ల నాటి శాటిలైట్ చిత్రాలను సేకరించేందుకు సిద్ధమయ్యారు. అక్రమార్కులు ఒక విధంగా ఆలోచన చేస్తే దానికి వందల రెట్లు హైడ్రా ఆలోచన చేస్తుంది. అందుకే అక్రమ కట్టడాల కూల్చివేతలపై హైడ్రా ఎక్కడా వెనకడుగు వేయటం లేదు. ఇటీవల హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఎన్ఆర్ఎస్సి కేంద్రాన్ని సందర్శించారు. అక్కడ శాస్త్రవేత్తలతో హైడ్రా పనితీరుపై చర్చించారు. చెరువుల రక్షణకు మీ వంతు సహాయం కావాలని కోరారు. ఇప్పటికే వందలాది నిర్మాణాలు హైడ్రా చేతిలో నేలమట్టమయ్యాయి. చాలా వరకు భూములను రికవరీ చేశారు. ఇంకా చాలా ఆక్రమణలను తొలగించేందుకు మరింత లోతుగా పరిశీలిస్తోంది. ఇప్పటి వరకు చేపట్టిన కూల్చివేతలు సరైన ఆధారాలతోనే హైడ్రా చేపట్టింది. ఇక ముందు కూడా అలానే చేయనుంది. ఇప్పుడు అక్రమార్కులకు లొంగి గ్యాప్ ఇస్తే అనుకున్న లక్ష్యం సాధ్యపడదని, నగరంలో చాలా వరకు చెరువులు, నాలాలు కబ్జాలకు గురయ్యాయని కమిషనర్ రంగనాథ్ అంటున్నారు. ఒకవేళ ఇప్పుడు వెనక్కు తగ్గి తమ నిర్ణయాలను అమలు చేయకుంటే భవిష్యత్తులోనూ ఈ ఆక్రమణలు ఇంకా పెరుగుతాయని అంటున్నారు. అందుకే శాటిలైట్ ద్వారా రూపొందించిన పటాలను సైతం కొనుగోలు చేసేందుకు రెడీ అయినట్లు వివరించారు. కాగా హైడ్రా అభ్యర్థనను పరిగణలోకి తీసుకున్న ఎన్ఆర్ఎస్సి సంస్థ కూడా యాభై ఆరు చెరువులకు సంబంధించిన మ్యాప్లను అందజేసింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు చెరువులు ఎలా ఆక్రమణలకు గురయ్యాయో ఈ మ్యాప్లలో వివరించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ,
సుజాత, మనం చూస్తూనే ఉన్నాం. అంటే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అంశాల్లో ఒకటి మూసీ నది ప్రక్షాళన, అదేవిధంగా మూసీ నది శుద్ధీకరణ సంబంధించినటువంటి అంశాలు అయితే ఇంకా అంతకంటే అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అంశం అంటే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఇటు చెరువులు కావచ్చు, నాలాలు కావచ్చు, కుంటలను కావచ్చు, వీటన్నింటినీ కూడా పరిరక్షించేటువంటి బాధ్యత అయితే మాత్రం రేవంత్ రెడ్డి చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే మొత్తంగా హైడ్రా అనేటువంటి ఒక సంస్థను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు హైడ్రా చూసినట్లయితే ఇరవై మూడు ప్రాంతాల్లో అయితే రెండు వందల అరవై రెండు వరకు కూడా అక్రమ కట్టడాలు ఉన్నటువంటి నేపథ్యంలో వాటన్నింటినీ కూడా తొలగించినటువంటి పరిస్థితులను చూసాం. ఇప్పటి వరకు నూట పదకొండు ఎకరాల వరకు కూడా ఇప్పటికే ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. అయితే కొన్ని సవాళ్లు అనేటువంటి ఇటు హైడ్రాకు ఎదురవుతున్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ఖచ్చితంగా అంటే హైడ్రాకి అసలు చట్టబద్ధత ఉందా, హైడ్రా హైడ్రా అసలు ఏ ప్రాతిపదికన పనిచేస్తుంది అనేటువంటి ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలు, సవాళ్లు ఎదురవుతున్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం మొత్తంగా వీటన్నిటికీ చెక్ పెడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మాత్రం అంటే చాలా సీరియస్ గా తీసుకోవటమే కాకుండా మొత్తంగా ఈ హైడ్రా అనేటువంటి ఈ ఏర్పాటు చేసిన ఈ సంస్థకైతే మాత్రం ఇండిపెండెంట్ స్టేటస్ ను కూడా ఇచ్చారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఇటు కేబినెట్ సమావేశంలో కూడా తీర్మానం చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తాం. మొత్తంగా కేబినెట్ తీర్మానంతో పాటు విశిష్ట అధికారాలు అంటే ఇటు హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ, అదేవిధంగా హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ వర్క్స్ ఏ విధంగా అయితే వాటికి విశిష్ట అధికారాలు ఉంటాయో అంతకంటే మించినటువంటి అధికారాలను అయితే మాత్రం ఇటు హైడ్రాకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే కొంత కొరత, సిబ్బంది కొరత కనపడినప్పటికీ కూడా ఇప్పుడు ఆ సమస్య కూడా తీరిపోయింది అన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే నూట అరవై తొమ్మిది మంది వరకు ఆ ఉన్నత స్థాయి అధికారులు కూడా ఇక్కడ హైడ్రా కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. తొమ్మిది వందల నలభై ఒకటి వరకు కూడా స్టాఫ్ ను కూడా అంటే అవుట్ సోర్సింగ్ విధానంలో కూడా కొంతమంది స్టాఫ్ ను కూడా ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం హైడ్రాకి అయితే సంఖ్యాబలం కూడా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక హైడ్రా ప్రస్తుతం ఈ రోజు జరిగినటువంటి ముఖ్యమంత్రితో జరిగినటువంటి సమావేశంలో అయితే మాత్రం ఇటు జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి కావచ్చు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ కావచ్చు, అదేవిధంగా ఆ మున్సిపల్ అదే ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి దానకిషోర్ తో కూడా ఒక కీలకమైనటువంటి సమావేశం జరిగింది. అయితే హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి ఇటు మూసీ పరివాహక ప్రాంతంలో పదమూడు వేల వరకు కూడా అక్రమ కట్టడాలు ఉన్నాయి అన్నట్లుగా కూడా ఆ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఎవరి ఆదేశాల కోసం కూడా ఇటు హైడ్రా ఎదురు చూడకుండా కేవలం అంటే ఆ ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటినే ముఖ్య టాప్ ప్రయారిటీగా తీసుకొని వాటన్నింటి కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. అయితే ఎవరి దగ్గర కూడా ఎవరిని ఎవరి ఆదేశాల కోసం ఎదురు ఎదురు చూడకుండా అయితే మాత్రం అక్కడ ఖచ్చితంగా అక్రమ నిర్మాణం అయితే అనేటువంటి తేలితే మాత్రం ఖచ్చితంగా హైడ్రాకు సంబంధించిన బుల్డోజర్లు అయితే అక్కడికి చేరుకోవచ్చు. వాటన్ని కూడా పూర్తిగా నేలమట్టం చేస్తారు, అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని స్వాధీనం చేసుకుంటారు. అయితే స్వల్ప విరామం తర్వాత ప్రారంభమైనప్పటికీ కూడా మరలా ఆపరేషన్లు ఆదివారం నుంచి చాలా ఊపందుకున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఇప్పటికీ కూడా ఆ అక్రమ కట్టడాలన్నీ వాటన్నింటినీ కూడా తొలగించే ఇక్కడ కొన్ని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే కేవలం అంటే కొంతమంది అధికారులు అయితే ఈ సరిహద్దులు ఈ ప్రాంతాలకు అక్కడ భూములకు సంబంధించి కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ చెరువులకు సంబంధించి కావచ్చు, కొన్ని మార్చి తప్పుడు లెక్కలు రాసి కొంతమందికి అక్రమంగా ఇవి కట్టబెట్టారు అనేటువంటి ఆ ఇలాంటి అంశాలన్నీ కూడా హైడ్రా దృష్టికి వచ్చినటువంటి నేపథ్యంలో వాటిపైన కూడా హైడ్రా అయితే ఫోకస్ పెట్టింది. సో మొత్తంగా ఇప్పటికే ఎన్ఆర్ఎస్సితో కూడా ఒక సమావేశం అయితే ఇప్పటికే ఒక ములాఖాత్ కూడా ఇటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే నిర్వహించినటువంటి పరిస్థితి. సో మొత్తంగా అయితే ఇక ఇక రాబు రానున్నటువంటి రోజుల్లో అయితే మాత్రం మరింత దూకుడుగా కూడా హైడ్రా ముందుకు వెళ్ళబోతుంది. పూర్తిగా ఇండిపెండెంట్ హోదాతో సరిపోయినటువంటి సమృద్ధిగా ఉన్నటువంటి ఆ సంఖ్యాబలంకి సంబంధించి సంఖ్యాబలం పెంచుకున్నటువంటి ఈ సిబ్బందితో అయితే మా హైడ్రా బుల్డోజర్లు అయితే హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈ చెరువులు కావచ్చు, నాలాలు కావచ్చు, ఎఫ్టీఎల్ లో నిర్మాణాలు, బఫర్ జోన్ లో నిర్మాణాలు వాటన్నింటినీ కూడా ఆ ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో వాటన్నిటి కూడా ఒక్కొక్కటిగా కూల్చుకుంటూ వస్తూ ముందుకు వెళ్ళబోతుంది. విశిష్ట అధికారాలు కూడా ఇటు హైడ్రాకు వచ్చేశాయి. ఇక హైడ్రా బుల్డోజర్లు అయితే పూర్తి స్థాయిలో ముందుకు దూసుకు వెళ్ళబోతున్నాయి. అక్రమ కట్టడాలన్నింటినీ కూడా నేలమట్టం చేయబోతున్నాయి. తద్వారా దానికి సంబంధించినటువంటి ఆ భూమినంతా హ్యాండ్ ఓవర్ చేసుకోబోతున్నాయి అన్నట్లుగానే మనం చెప్పాలి Sujatha.
Right, thank you Teja.